Hi friends, good morning. ఈరోజు మన వీడియో మేము గాజువాకలో ఆర్టిఫిషియల్ షాప్కి వచ్చాము. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము మా ఇంటి కోసం కొన్ని ఫ్లవర్స్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇలాంటివన్నీ తీసుకుందామని వెళ్ళాము. ఇది చూడండి, మనీ plant. ఇది ఒరిజినలే, 350 అంట. ఇది చిన్న పాట్లో హ్యాంగింగ్ మొక్క అనమాట, హ్యాంగింగ్ చేసుకోవచ్చు. ఒరిజినల్ కూడా పెట్టాడు దీంట్లోను, ఆర్టిఫిషియలే కాకుండా. ఇది చూడండి సన్ఫ్లవర్స్. ఈ షాప్ ఎక్కడుందంటే మన గాజువాకలో జగ్ జంక్షన్ రూట్ నుంచి డైరెక్ట్ మనం డైలీ మార్కెట్ ఉంటుంది కదా, అటువైపు వెళ్ళే దగ్గర చలపతి స్కూల్ రూట్లో ఆ పక్కన ఉందన్నమాట షాపు. బయటికి ఇక్కడికే రీజనబుల్గానే రేట్లు ఉన్నాయి. చాలా బాగున్నాయి మొక్కలైతే. వాళ్ళు మనకి ప్యాకింగ్ అని అన్నీ చాలా బాగా ఇస్తున్నారు, బాగా ప్యాకింగ్ చేసి ఇస్తున్నారు. ఈ పిల్లలు చూడండి, వీళ్ళు పెట్టారనమాట ఈ షాపు. చదువుకుని చక్కగా జాబ్ లేకపోయినా ఇలాంటి షాప్ పెట్టుకున్నారు. ఈ మధ్యన ఇవే ఎక్కువ సేల్ అవుతున్నాయి కదా. ఎలా ఉందమ్మా బిజినెస్ అంటే బాగుందండి, చాలా బాగుంది బిజినెస్, ఇప్పుడు ఇదే బాగుంది ట్రెండ్ కదా అనేసి అన్నారు. నిజంగానే ఇప్పుడు అన్నీ మనకి ఇంటికి కావాల్సినవన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంటికి కావాల్సినవి అన్నీ దొరుకుతున్నాయి మనకి. ఇల్లు అందంగా ఉండాలంటే ఇప్పుడు ఎక్కువ ప్లాస్టిక్ పెడుతున్నారు కదా. రాయల్ ఎన్ఫీల్డ్ చూడండి, ఈ రావి చెట్టు అన్నమాట. చక్కగా మన కంచు ప్లేట్స్తో చేశారు, చాలా బాగుంది అది. చూడండి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ, గ్రీను మొక్కలు, మ్యాట్స్ కింద వేసుకునేవి అన్నీ బాగున్నాయి. మేము ఒక పెద్ద మిర్రర్, రౌండ్ మిర్రర్ తీసుకున్నాం, 3000 పడింది. బయట అయితే నెట్లో చూస్తే అదే మిర్రర్ 5000 ఉంది. అందుకని షాప్లో కొన్నాం, 2000 తేడా ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి రీజనబుల్గా హోల్సేల్ రేట్లో ఇస్తున్నాడు ఆ అబ్బాయి. చూసారు ఎంత బాగున్నాయి అన్నీ, ఒకటి మించి ఒకటే ఉంది, చాలా బాగున్నాయి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా మనకి ఇంటికి అందంగా ఉంటాయి ఇవన్నీ. మేము కొన్ని తీసుకున్నాం, అది ఆల్రెడీ అప్పుడు వీడియో తీయడం అవ్వలేదు, తీసుకున్నాం అన్నీ. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది 300 400 ఎంతో వేశారు. ఇది ఒక్క పీసే తీసుకున్నాను నేను, అంటే మాడిపోతాయేమని డౌట్ వచ్చింది నాకు, కానీ బాగానే ఉంది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకో 2 పీసులు తెచ్చుకోవాలి. మనం ఇది నెట్లో చూస్తే 500 ఉంది. క్వాలిటీ తేడా ఏమో అనుకున్నాను నేను, కానీ బాగానే ఉంది అది.
ఈ మొక్క కూడా నా దగ్గర ఉంది. అన్ని మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలు ఇండోర్ ప్లాంట్లు పెట్టారు లోపల, కర్మవన్నీ ఆర్టిఫిషియల్ మొక్కలే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.